Hi friends, welcome to my channel. నాన్న ఇది ఇలా చేయి, అది అలా చేయకు, అది తిను, ఇది కట్టుకో అంటూ నాన్న ప్రతినిత్యము గదమాయిస్తున్నాడన్నది కొంతమంది ఫిర్యాదు. అయినా నిజానికి నాన్న లాంటి కోచు జీవితంలో ఎవరుంటారు? అర్థం చేసుకోలేని వారికి ఇది కొంతమందికి తలపోటుగానే ఉంది. ఎప్పుడు రావాలో, ఎప్పుడు వెళ్ళాలో, ఎక్కడికి వెళ్ళాలో, ఏం తినాలో అన్నీ నాన్నకు చెప్పాలా? ఛీ, నాన్న పూర్తిగా చాదస్తంగా మారిండు అంటూ గొనుక్కునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అయినా నాన్న ఇవన్నీ కూడా ఏమీ పట్టించుకోడు. అయినప్పటికీ కూడా నాన్న ఎందుకో చాలామందికి నచ్చట్లేదు. అయితే నచ్చడము నచ్చడకపోవడము అంతా కూడా మన చేతుల్లోనే ఉంది. Thank you very much.